Hello friends, Nikhil Kavya విడిపోవడానికి గల ముఖ్య కారణం వాళ్ళ అమ్మగారే అంటూ చాలా వార్తలు అయితే వచ్చాయి. నిఖిల్ వాళ్ళ అమ్మ మాట వినే కావ్యకి బ్రేకప్ చెప్పాడంటూ కూడా రూమర్స్ అయితే వచ్చాయి. నిఖిల్కి వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టము. కావ్య కూడా కొన్ని సందర్భాల్లో అయితే నేను పెళ్లి చేసుకున్న అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ నన్ను బాగా చూసుకోవాలి, అలాగే నా పేరెంట్స్కి కూడా బాగా రెస్పెక్ట్ ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. అప్పుడే చాలామంది అర్థం చేసుకున్నారు, అంటే నిఖిల్ వాళ్ళ అమ్మకి కావ్య అంటే ఇష్టం లేదు, వీళ్ళ మధ్య ఏవో గొడవలు వచ్చి ఉంటాయి, అందుకే వీళ్ళకి బ్రేకప్ అయింది అంటూ చాలామంది రూమర్స్ అయితే పెట్టేశారు. అయితే అవి రూమర్స్ నిజమా అనేది మనకైతే తెలీదు. కానీ ఇటీవల కన్నడలో అయితే నిఖిల్ వాళ్ళ అమ్మ అయితే ఒక podcast కి వెళ్ళడం అయితే జరిగిందంట. ఇప్పుడు ఆమె చెప్పిన మాటలు అయితే నెట్టింట్లో వైరల్గా మారిపోయాయి. నిఖిల్ బిగ్ బాస్లో అయితే తన ప్రేమ గురించి చెప్పుకుంటూ ఎంత ఏడ్చాడో మనందరికీ తెలిసిందే. బయటికి వచ్చిన తర్వాత కూడా కావ్యాని కలవడానికి, అలాగే తన మనసులో ఉన్న బాధను కావ్యకి చెప్పుకోవడానికి నిఖిల్ అయితే విశ్వ ప్రయత్నాలు చేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. కానీ కావ్య నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో ఇంకా నిఖిల్ అయితే తన ఇన్స్టాగ్రామ్ వేదికగా పోస్టులు, స్టోరీలతో కూడా తన ప్రేమనైతే వ్యక్తపరిచాడు. అయితే కొన్ని రోజులకి కావ్యలో కొంచెం మార్పు వచ్చిందనే చెప్పవచ్చు. ఎప్పుడైతే చిన్ని సీరియల్లో నిఖిల్ ఎంట్రీ ఇచ్చాడో అప్పటి నుంచి కావ్య కూడా తన ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా పోస్ట్ చేయడం, అలాగే అప్పట్లో నెగిటివ్గా నిఖిల్ గురించి మాట్లాడకుండా పాజిటివ్గా అయితే ఏ షోలో అయినా చెప్పడం అయితే జరిగింది. అయితే ఆ podcast లో నిఖిల్ వాళ్ళ అమ్మని ఆ యాంకర్ వచ్చేసి మీ అబ్బాయి లైఫ్ ఎలా ఉందమ్మా ఇప్పుడు అని అడగగా, మా అబ్బాయి లైఫ్ ఇప్పుడు చాలా బాగానే ఉంది, తాను తెలుగులో ఒక బిగ్ ప్రాజెక్ట్లో అయితే నటించబోతున్నాడు, అలాగే ప్రస్తుతం ఇప్పుడు ఒక సీరియల్లో అయితే నటిస్తున్నాడు, ఆ సీరియల్ తన కెరీర్కే కాదు తన లైఫ్కి కూడా మంచి చేస్తుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. గోరింటాకు సీరియల్ ద్వారా మా అబ్బాయి అయితే తెలుగులో ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు, అలాగే ఈ సీరియల్తో మరింత గుర్తింపు తెచ్చుకుంటాడని అనుకుంటున్నాను. ప్రస్తుతం అయితే ఆ సీరియల్లో తను చాలా బాధతో యాక్టింగ్ చేస్తున్నాడు. ఆ సీరియల్తో తన బాధని అంతా పోగొట్టుకొని హ్యాపీనెస్తో మళ్ళీ నువ్వు తిరిగి రావాలి అంటే నేనైతే ఆల్ the best చెప్పి తనని అయితే పంపించడం జరిగింది అంటూ వాళ్ళ అమ్మగారు చెప్పడంతో ఇంకా అందరూ కూడా ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఇప్పుడైతే నిఖిల్ బిగ్ బాస్లో కావ్య గురించి చెప్పుకొని ఏడ్చాడు. ఇంకా వాళ్ళ అమ్మ కూడా చూసి తట్టుకోలేకపోయిందంట. అందుకనే ఇంకా వాళ్ళ అమ్మనే ఒక మెట్టు దిగి నిఖిల్ పడుతున్న బాధను చూడలేక కరిగిపోయిందంట. అందుకనే ఇంకా నిఖిల్ కావ్య కలవాలని వాళ్ళ అమ్మ కూడా అనుకుంటుంది అంటూ వార్తలు అయితే నిలుస్తున్నాయి. మరి ఇది ఎంతవరకు నిజం అనేది తెలియదు, కానీ ఈ వార్తలు అయితే ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారిపోతున్నాయి. మొత్తానికి నిఖిల్ కావ్య పెళ్లికైతే వాళ్ళ అమ్మగారు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. ఇన్ని రోజులు ఎవరైనా అడ్డంగా ఉన్నారంటే వాళ్ళ అమ్మగారే అని అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు వాళ్ళ అమ్మగారు కూడా ఒప్పుకున్నారు కనుక ఇంకా మరి కావ్య సాయి నుంచి ఎలాంటి ఆన్సర్ వస్తుందని తెలుసుకోవాల్సి ఉంది.